ఈ చంద్రబాబు పరిపాలనా వైఫల్యంతో, ఆలయాల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో రోజుకొక సంఘటన జరుగుతూ హైందవ ధర్మాన్ని, హిందూ భక్తులని, అదేవిధంగా పవిత్రమైనటువంటి రోజుల్లో దేవాలయాలకు హిందువులు వెళ్ళాలన్నా భయపడేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు ఈ మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి తర్వాత అతి పెద్ద పుణ్యక్షేత్రము, అతి ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి ఈ యొక్క ప్రాంతము శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిది. భక్తులు, శివస్వాములు తన యొక్క కోరికలు నెరవేర్చాలని ఆ స్వామివారిని మొక్కులు కోరుకుంటూ 41 రోజులు కఠిన దీక్ష నియమాలను పాటిస్తూ ఆ యొక్క శివ స్వాములందరూ కూడాను జ్యోతిర్ముడిని కట్టుకొని కొండ మీదకి వెళ్ళేసి ఆ యొక్క శివుడిని దర్శించుకొని కోరికలు తీర్చమని చేసేటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమము ప్రతి ఏడాది జరుగుతూనే ఉంటది. కానీ ఈ సంవత్సరము చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఫల్యం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఈ సంవత్సరము ఆ శివస్వాముల యొక్క బాధలు వర్ణనాతీతము. వారికి కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆ శివస్వాములు దాదాపు 40 నుంచి 45 కిలోమీటర్ల దూరము అడవిలో నడుచుకుంటూ వెళ్ళి చెప్పులు లేకుండా ఆ యొక్క స్వామివారి దర్శించుకుంటారని అందరికీ తెలుసు. గతంలో దాదాపు 30 రోజుల పాటు ఈ శివస్వాములకి దర్శన భాగ్యం కల్పించేటువంటి ఏర్పాట్లు జరిగేటివి. ఈ సంవత్సరము ఆ 30 రోజుల్ని కాస్త 7 రోజులకి కుదించి, ఆ 7 రోజులు కుదించినప్పుడు మనకందరికీ తెలుసు, సామాన్యమైనటువంటి భక్తుడికి, ఇల్లిటరేట్ కూడా తెలుసు ఏంటంటే 30 రోజులు వచ్చే వాళ్ళు 7 రోజులకే కుదిస్తే ఆ యొక్క కూడలంతా కూడా 7 రోజులకే వస్తారు కదా అనేటువంటిది, ఆ జనాలంతా కూడా 7 రోజులు వస్తారని తెలుసు. కానీ ఎటువంటి శ్రద్ధ లేకుండా, దేవుడంటే భయం లేకుండా, భక్తి లేకుండా, అవగాహన లేకుండా ఆ 7 రోజులు కూడాను మొత్తం ఆ శివస్వాములు గాలికి వదిలేశారు. తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వేలాది మంది భక్తులు ఆ యొక్క మల్లన్న స్వామి దర్శనం కోసము శివస్వాములు అందరూ వస్తారు. ఈ సంవత్సరం వచ్చినటువంటి వాళ్ళు మీరు మీ వాళ్ళ కోసమై, విఐపి దర్శనాల కోసమై హాల్ట్ చేసి వీళ్ళందరినీ కూడాను కీలోయిన్లో బంధించి, కనీసం కింద శివస్వాములు చెప్పులు కూడా వేసుకోరు కదా ఏ భక్తులు కూడా, అక్కడికి కింద మ్యాట్లు కూడా లేకుండా మల్ల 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 ఎండ పెడతా ఉంటే, కింద కాళ్ళు కాలుతా ఉంటే, అక్కడ ఓం నమ శివాయ అని ఆ యొక్క జ్యోతిర్లింగం అంతా శైవక్షేత్రం ఓం నమ శివాయ అనేటువంటి నామకరణముతో విరజిల్లుతా ఉంటది. కానీ వీళ్ళు చేసిన పనికి, అయ్యా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, కనీసం మాకు మంచినీళ్ళు ఇవ్వండి, మా కాళ్ళు కాలుతున్నాయి, మాకు ఆ శివయ్య దర్శనం కల్పించండి అని ఆహాకారాలు, గింకారాలు, పాపం ఆ భక్తుల యొక్క ఆ వీడియోలు చూసుకుంటే తెలుస్తుంది. అంతేనా? ఇటువంటి సందర్భంలో కనీసం మానవత్వం ఉన్నోడు కానీ, హిందూ ధర్మం అంటే భయం ఉన్నోడు కానీ, దేవుడు అంటే భక్తి ఉన్నోడు కానీ చేసేటువంటి చర్యలు ఏంటయ్యా అంటే కనీసం వారికి మంచినీళ్ళు ఏర్పాటు చేయడమా, యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి ఏదన్నా ఏర్పాట్లు చేసేసి అల్పాహారం ఏదన్నా ఏర్పాట్లు చేయడమా, లేకపోతే కీలో దర్శనాలకి అందరికీ VIP అన్ని కూడా స్టాప్ చేసేసి వీళ్ళకి దర్శనాలు కల్పించాల్సినటువంటి మినిమము ఇటువన్నీ లేకుండా ఆ భక్తులు ఏదో తప్పు చేసినట్టు శివస్వాముల మీద చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా లాఠీ చార్జీలు. ఆ వీడియోలు చూస్తే కడుపు బల్లుమంటది. వైకుంఠ ఏకాదశి రోజు టోకన్ల కోసము నిర్వహణ సక్రమంగా లేక, క్యూ లైన్ల నిర్వహణ సక్రమంగా లేక తొక్కిసలాటలో 7 మంది నిండు ప్రాణాలు బలికొన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము తర్వాత దాని గురించి ఏం నేర్చుకున్నారయ్యా అంటే ఒక కమిషన్ వేశారు. కమిషన్లో తన వాళ్ళని వేసుకున్నారు. వేసి ఒక కులానికో ఒకరికో అంటగట్టి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులే అని చెప్పి అధికారులకు కూడా వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వాళ్ళను తమకు అనుకూలమైన అధికారులని వేటు పడకుండా తప్పించేసి వేశారు. దానికి కూడాను మీరు ఆ సభ్య కమిషన్ వేసిన దాని వల్ల మీరు ఏమయ్యా నేర్చుకునేది పాఠాలు? క్యూలో ఒక్కసారి వదిలితే గోడ కూలి 6 మంది నిండు ప్రాణాలు బలిపోతే దానికి కూడాను కనీసం అంటే ఇంతైనా కూడాను మనస్సు కూడా రాలేదు. దాని తర్వాతైనా తెలుసుకుంటారనుకుంటే అదే ఉత్తరాంధ్ర ప్రాంతంలో శ్రీకాకుళంలో ఆ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొక్కిసలాటలో 9 మంది నిండు ప్రాణాలు బలికొంటే ఏం చేసిందయ్యా ప్రభుత్వము? కనీసం చీమ కుట్టేనట్టా ఉందా? మీ స్వార్థం కోసము, రాజకీయాల కోసము ఆ దేవదేవుణ్ణి రాజకీయాలు తీసుకొని వచ్చి దేవుణ్ణి కూడా ఒక పార్టీకి ముద్రగా వేస్తూ ఈరోజు పవిత్ర దినోత్సవాలు ప్రతిదీ జరిగేదల్లా పవిత్ర దినోత్సవాల రోజే. పవిత్ర దినోత్సవాల రోజు హిందువులు ఆలయాలకు వెళ్ళాలంటే భయం పుడతా ఉంది. నేనే హైటెక్ సిటీ కట్టించా, నేనే బిల్గేట్ తీసుకొని వచ్చా, నేనే ప్రధానమంత్రిని చేశా. తప్పులు జరిగితే అధికారులదట, తప్పులు జరిగితే అధికారులదట, మంచి జరిగితే తన క్రెడిట్ అట. ఈరోజు 3 డిపార్ట్మెంట్లు, అటవీ శాఖ ఈ యొక్క 42 కిలోమీటర్లు లేటప్పుడు కనీసం మంచినీళ్ళ సౌకర్యాలు కానీ ఇవి కానీ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత లేదా? తర్వాత ఒక శివస్వాముల మీద, హిందూ భక్తుల మీద ఈ లాఠీ చార్జీ చేసినటువంటి ఆ యొక్క పోలీసు అధికారులకి, వాళ్ళ బాసులకి, ఆ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మంత్రిత్వకి శాఖకి బాధ్యత లేదా? ఆలయాలు సక్రమంగా నిర్వహించలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క ఎండోన్మెంట్ మినిస్టర్కి బాధ్యత లేదా? ఈ ముగ్గురు మంత్రులు దేవాదాయ శాఖ, అటవీ శాఖ, హోంమంత్రిత్వ శాఖని తక్షణమే బర్తరఫ్ చేసి శివస్వాములకి క్షమాపణలు కోరకపోతే సభ్య సమాజం కాదు, హిందువులు కాదు, ఎవ్వరు కూడా మిమ్మల్ని క్షమించరు, మన్నించరు. సనాతని హిందువుల మీద ఏదన్నా వస్తే ఉరుకులు తీసుకుంటా వచ్చేటువంటి ఒక పెద్ద మనిషి, ఎర్రబుక్కు రాజ్యాంగం చేతిలో పెట్టుకుని ఒక పేజీ కాదు రెండో పేజీ మూడో పేజీ అని చెప్పుకునేటువంటి ఆ మంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏకవచనంతో ట్వీట్లు పెట్టేటువంటి ఆ యొక్క హోంమంత్రి గారు ఇమ్మీడియట్గా శివస్వాములకి బహిరంగ క్షమాపణ చెప్పి వారి ఆగ్రహ జ్వాలలు చల్లార్చకపోతే ఈ రాష్ట్రానికి మంచిది కాదు, ఈ ప్రజలకు మంచిది కాదు.